బుధవారం రాత్రి యూఎస్ఏతో జరిగిన మ్యాచ్లో టీమిండియా 7 వికెట్లతో విజయం సాధించింది. ఈ మ్యాచ్లో భారత్ బ్యాటింగ్ చేస్తున్నప్పుడు 15 ఓవర్లు ముగిసిన తర్వాత 5 పరుగులను ఇండియా అకౌంట్లో యాడ్ చేశారు. అలా ఎందుకు చేశారో తెలుసా? దీనికి రీజన్ తెలియాలంటే ముందు మీరు stop clock rule గురించి తెలుసుకోవాలి.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Stop clock rule ప్రకారం ఫీల్డింగ్ చేసే జట్టు ఒక ఓవర్ ముగిశాక 60 ఓవర్ల లోపు తర్వాతి ఓవర్ను స్టార్ట్ చేయాలి. దీనికి సంబంధించిన కౌంట్ డౌన్ టైమర్ను కూడా ఫీల్డ్లో డిస్ప్లే చేస్తారు. ఒకవేళ ఫీల్డింగ్ టీం 2 సార్లు 60 సెకండ్ల లోపు మరో ఓవర్ను స్టార్ట్ చేయడంలో ఫెయిల్ అయితే వార్నింగ్ ఇస్తారు. మూడోసారి నుంచి 5 పరుగుల పెనాల్టీ పడుతుంది. ఈ మ్యాచ్లో యుఎస్ఏ 3 సార్లు కొత్త ఓవర్ స్టార్ట్ చేయడానికి 60 సెకండ్ల కంటే ఎక్కువ సమయం తీసుకుంది. ఈ కారణంగా భారత్కు 5 పరుగులు అదనంగా లభించాయి. అయితే ఈ పెనాల్టీ టీమిండియాపై పెద్ద ప్రభావం ఏమీ చూపించలేదు. కానీ ఇటువంటి లో స్కోరింగ్ మ్యాచ్ల్లో జాగ్రత్తగా లేకపోతే ఇలాంటి చిన్న చిన్న తప్పులు పీకల మీదకు వచ్చే అవకాశం ఉంది. ఈ మ్యాచ్లో విజయం సాధించి భారత జట్టు సూపర్ 8కు చేరుకుంది. రెండో బెర్త్ కోసం యుఎస్ఏ, పాకిస్తాన్ రేసులో ఉన్నాయి.